సో ఇప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ఉన్నంత పేరు ఎక్కడ అంటే మాక్సిమం ఎవరు కూడా ఉండదు. అయితే అందులోనూ పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే చాలా మంది ఎన్నో రోజుల నుంచి కూడా వెయిట్ చేస్తారు. సో ఇప్పుడు హరిహర వీరమల్లు లాంటి ఒక పెద్ద సినిమా, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం వస్తున్న సినిమాని వదిలిపెట్టి ఆ, మిరాయి లాంటి ఒక చిన్న సినిమాని హైప్ చేస్తున్నారు అనమాట. సో ఇదంతా కూడా ఎవరు కావాలని చేస్తున్నారు అనుకోవచ్చా?
అదే ఉండదండి. పవన్ కళ్యాణ్తో పోటీ పడే సత్తా ఇప్పుడున్నటువంటి హీరోలకి ఎవరికీ లేదు.
ఉమ్,
వాస్తవంగా ఆయన ఫ్యాన్ బేస్ అలాంటిది.
ఉమ్,
ఆయన టిక్కెట్లు తెగాలన్నా పవన్ కళ్యాణ్ గారి సినిమా అయితేనే టిక్కెట్లు తెగుతాయి.
ఉమ్.
ఈ మిరాయి అంటే ఈయన మొన్న హనుమాన్ సినిమా చేసిన హీరో Teja Sajja సినిమా బాగానే ఉంటుంది కానీ కాకపోతే పవన్ కళ్యాణ్తో పోటీ పడే అంత ఏమి ఉండదు.
Teja Sajja. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అట్లా కాదు సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందని తెలిసినప్పటి నుంచి ఆ థియేటర్ లో బంద్ అని కావచ్చు, లేకపోతే ఆ సినిమాలో ఐటెం సాంగ్ వచ్చిందని కావచ్చు, లేకపోతే ఇట్లా రకరకాలుగా ఏదో ఒక రకంగా అంటున్నారు.
ఫోన్ ఫోన్
సో ఇప్పుడు కొత్తగా మిరాయిని అంటే ఈ సినిమాని మర్చిపోయి దీని గురించి ఎక్కువ హైప్ చేస్తున్నారు. సో ఎందుకు ఇదంతా కూడా?
వాళ్ళు ఎంత హైప్ చేసినా హైప్ అవ్వదండి.
ఉమ్,
నేను పవన్ అక్కడ పవన్ కళ్యాణ్ కనపడితే చాలు, అతను డాన్స్ చేయవసరం లేదు, యాక్ట్ చేయవసరం లేదు.
ఉమ్,
పవన్ కళ్యాణ్ అలా నడుచుకుంటూ వస్తే చాలు, ఈ మిరాయి గిరాయి ఎగిరిపోతాయి.
ఉమ్,
అది ఏముండదు.
ఆ,
ఎందుకంటే మిరాయి కూడా మంచి సినిమా.
ఉమ్,
Teja సజ్జ గారు కూడా, అబ్బాయి కూడా ఇప్పుడు బాగా పాపులర్గా ఉన్నాడు.
ఉమ్,
ఖచ్చితంగా అంటే వీళ్ళు ఏ కుట్రతో చేసినా ఏం చేసినా రెండు సినిమాలు హిట్ అవ్వాలా, ఇద్దరు బాగుండాలా.
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారి సినిమా అయితే సూపర్ డూపర్ హిట్, చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్.
కారణం ఏంటంటే కొంతమంది కావాలని ఫ్లాప్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఆ.
ఎవడు నాని,
అంటే వాళ్ళు ఎంత వెనక్కి లాగాలనుకున్నా అంత పైకి వెళ్తారు అనుకోవచ్చు.
అవును, పేరు పేరు నాని అన్నవాడు ఫ్లాప్ సినిమాకి ఎందుకు లేదు? బుద్ధి లేదు, జ్ఞానం లేదు. మరి ఎలా అయ్యారో రాజకీయ నాయకులు ఎవరికి తెలియదు.
ఉమ్,
కానీ సినిమాని సినిమాగా చూడాలి. ముందుగానే ఫ్లాప్ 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 అంటే ఫ్లాప్ అయిపోతా. Jaganmohan Reddy one seventy five why not five seventy five అన్నాడు, వచ్చింది వన్ సెవెంటీ ఫైవ్. ఏదైనా సరే క్వాలిటీ ఉండి క్లారిటీ ఉండి సినిమా మీద సినిమా కథ బాగుంటే ఏదైనా బ్రహ్మాండంగా హిట్ అవుతుంది.
ఉమ్.
అదే పవన్ కళ్యాణ్ సినిమా ఫ్లాప్ అయినా ఆ డబ్బులు వచ్చేస్తాయి. హిట్ అవుతే ఇంకెంత వస్తుంది చూడండి.
అవును.
హనుమాన్ సినిమాతో సూపర్ డూపర్ సక్సెస్ పొందారు Teja సజ్జా. ఆల్రెడీ చైల్డ్ ఆర్టిస్ట్లో కూడా ఇతను చాలా సినిమాలు తీస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి ఇంద్రా సినిమా, ఇంద్రానా ఇంద్రానే అనుకుంటా. అలాగే చాలా సినిమాలు ఇతను చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేశారు. అలాగే హీరోగా కూడా గతంలో రాజశేఖర్ గారి కూతురుతో ఏదో సినిమా తీశారు. తర్వాత హనుమాన్, ఇతను తీసిన సినిమాలన్నీ మంచి కాన్సెప్ట్, మంచి స్టోరీ ఉన్న ఎంచుకొని మరీ తీస్తున్నాడు. అంటే ఏంటి సినిమాలు ఏంటి స్టోరీ ఎంచుకోకుండా సూపర్ హిట్ అయ్యిద్ది అనుకునే స్టోరీ ఎంచుకొని ఇతను బాగా ఆ సినిమాకి న్యాయం చేస్తూ సూపర్ డూపర్ హిట్ కొడుతున్నారు. అలాగే ఈ మిరాయి టీజర్ కూడా చూశాను. ఈ మోహన్ బాబు గారి అబ్బాయి మనోజ్ గారు కూడా ఉన్నట్టున్నాడు ఈ సినిమాలో. అతను ఏదో విలన్ క్యారెక్టర్ ఉంటుంది, ఆ టీజర్ చూస్తుంటే అర్థమవుతుంది. అలాగే ఇదేదో ఒక ఆ, ఒక బాహుబలి రేంజ్లో యుద్ధం సీన్స్ ఏ ఉన్నట్టున్నాయి. అలాగే కొంచెం హనుమాన్ క్యారెక్టర్ కూడా దీంట్లో ఏదో ఉన్నట్టు లాస్ట్లో చూపించారు. ఏదైనా కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ యుద్ధం సీన్స్ కానీ చాలా ఈ ఒకటిన్నర నిమిషం టీజర్ మాత్రం ఆ, చాలా బాగుంది. ఇంకా మేము ట్రైలర్ కోసం వెయిటింగ్, అలాగే సినిమా కోసం మేము వెయిటింగ్. సినిమా
సో మరి మంచు మనోజ్ గారికి ఇది ఒక మంచి కంబ్యాక్ అని అనుకోవచ్చా?
మంచు మనోజ్ గారు గతంలో మంచి సూపర్ డూపర్ హిట్లు ఉన్నాయండి. అతను ఆ, ఈ మధ్య కొ- అతను కొ- ఎందుకో కొంచెం ఫ్యామిలీ వల్ల సినిమాలు దూరం అయ్యాడు. మళ్ళా ఈ ఇప్పుడు రేపు ముప్పై తారీఖు భైరవ అనే సినిమాతో మళ్ళా వస్తున్నారు.
భైరవం
ఆ, మన బెల్లంకొండ శ్రీనివాస్ గారు, అలాగే నారా రోహిత్ గారు, అలాగే ఇతను ముగ్గురు కలిసి భైరవం సినిమా రేపు ముప్పై తారీఖు రిలీజు.
శ్రీనివాస్.
ఆ, ఈ సినిమా కూడా మంచి హిట్ అయ్యిద్దని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ మిరాయి సినిమాలో కూడా మంచు మనోజ్ గారు నెగిటివ్ రోల్.